తేదీ సింహరాశి వారికి సెప్టెంబర్ పదిహేను, పదహారు, పదిహేడు తేదీలలో ఒకే ఒక్క పెద్ద అదృష్టం అయితే కలిసి రాబోతోంది. ఎస్ అనే వ్యక్తి ద్వారా, అంటే ఈ వ్యక్తి ద్వారా మీకు తిరుగులేని రాజయోగం అయితే పట్టబోతోంది. అంతేకాకుండా ఒక వ్యక్తి ద్వారా మీకు జరిగేది తెలిస్తే నిజంగా కూడా మీరు గుడ్లు తేలేస్తారనమాట. కాబట్టి ఈ యొక్క సింహరాశి వారి గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ని స్వీకరించి మరి ఈ వీడియోలో మీకోసం క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. సింహరాశి వారిని మనం వ్యక్తిగతంగా గమనించినట్లయితే భగవంతుని యొక్క ఆశీర్వాదం అనేది మీ మీద ఉంది కాబట్టి ఈ వీడియో మీ కంట పడింది అని చెప్పి చెప్పుకోవచ్చు. కాబట్టి మరొక్కసారి చెప్తున్నాను, వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. మీ గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ని స్వీకరించి ఈ వీడియోలో వివరించడం జరిగింది. మీకు జరగబోయే నష్టాలు ఏంటి, వచ్చే కష్టాలు ఏంటి, అవి రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలి, ఇవన్నీ కూడా మీకు ఇందులో పూర్తిగా వివరించడం అయితే జరిగింది. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేసుకోవద్దు, చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా తెలుస్తుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సింహరాశి వారిని మనం వ్యక్తిగతంగా గమనించినట్లయితే వీరు చాలా అంటే చాలా మంచివారండి. వీరికున్న మంచి మనసుకి నిజానికి వీరికి భగవంతుని యొక్క అనుగ్రహం అనేది చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. వీరి యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే ఎప్పుడూ కూడా మాదే పై చేయిగా ఉండాలి, ఒకరి కింద తగ్గకూడదు, ఒకరి కింద లొంగకూడదు అని చెప్పి అనుకుంటారు. నిజానికి ఇది చాలా చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఎంతో మందిలో చాలా కొంతమందికి మాత్రమే ఇటువంటి క్వాలిటీస్ అనేవి ఉంటాయి. సింహం అంటే రాజు, అంటే అడవికి మృగరాజు. అడవి అడవికి సింహం తన యొక్క లీడర్షిప్ క్వాలిటీస్ అంతా కూడా ఎలా చూపిస్తుందో, సింహాన్ని చూసి మిగతా చిన్న జీవులు ఏవైతే ఉన్నాయో అవి ఏ విధంగా భయపడతాయో, ఈ యొక్క సింహరాశి కూడా తన కుటుంబానికి ఒక పెద్ద రాజులాగా ఉంటారు. అంతేకాకుండా ఇక్కడ ఆడవారు మగవారితో సంబంధం లేదండి. ఆడవారైనా కానీ మగవారైనా కానీ వీరు తమ కుటుంబానికి ఒక కింగ్ లాగానే ఉంటారనమాట. వీరు ఇచ్చే సలహాలు, వీరు ఇచ్చే సూచనల మేరకే ఎక్కువగా ఆ కుటుంబం అనేది ముందుకు జరుగుతూ ఉంటుంది. వీరు ఏదైనా కానీ అవతలి వారితో చెప్పాలి అన్నా కానీ, ఏదైనా కానీ అవతలి వారి ద్వారా ముఖ్యంగా ఏదైనా విషయం తెలుసుకోవాలి అన్నా కానీ, అవతలి వారికి ఏదైనా కానీ కమాండ్ చేయాలి అన్నా కానీ, ముఖ్యంగా ఆ లీడర్షిప్ క్వాలిటీస్ అనేవి సింహరాశి వారికి చాలా పుష్కలంగా ఉంటాయి అని చెప్పి చెప్పొచ్చు. ముఖ్యంగా మనం రాజకీయ నాయకులలో గమనించినట్లయితే సింహరాశి వారే ఎక్కువగా ఉంటారు. ఎందుకంటే వీరికి ఎదుటి వారిని అంటే ముఖ్యంగా మేనేజ్ చేయగలిగే కెపాసిటీ అనేది ఉంటుందన్నమాట. కాబట్టి సింహరాశి వారు ఎప్పుడూ కూడా ఎక్కడ ఉన్నా కూడా ఒక లీడర్ లాగానే తమ జీవితాన్ని ముందుకు నెట్టుకుంటూ వెళ్తారు. అలా అని చెప్పి లీడర్గా ఉంటున్నారు కదా, వీరికి ఎటువంటి కష్టాలు ఉండవేమో, ఎటువంటి బాధలు ఉండవేమో, ఎటువంటి సమస్యలు ఉండవేమో, వీరు అచ్చంగా అదృష్టాలే పుట్టారేమో, అదృష్టం కోసమే పుట్టారేమో అని చెప్పి అనుకుంటే నిజంగా పప్పులో కాలేసినట్లేనండి. ఎందుకంటే సింహరాశి వారు వీరి యొక్క జీవితంలో ఎన్నో కష్టాలను, బాధలను, సమస్యలను అన్నింటినీ కూడా పడుతూనే వచ్చారు. ఇప్పుడు ప్రజెంట్ కూడా కొన్ని కష్టాలను, బాధలను పడుతూనే ఉంటున్నారు. ముఖ్యంగా వీరి యొక్క కష్టం కానీ, వీరి యొక్క బాధ కానీ, వీరి యొక్క సమస్య కానీ ఎదుటి వారికి కనపడనివ్వరు. అంటే వీరి మొహం కళ్ళే చూస్తే ఎవరైనా కానీ అమ్మో వీరికి ఇంత కష్టం ఉందా, వీరికి ఇంత బాధ ఉందా అని చెప్పి కలలో కూడా వారు అనుకోరు. మనసులో మనసులో కృంగిపోతూ ఉంటారు. పైకి మాత్రం గంభీరంగా కనిపిస్తారు. అంతేకాకుండా ఎదుటి వారితో మాట్లాడే తీరులో కూడా, ఆ మాటలో కూడా గంభీరత్వం అనేది సింహరాశి వారికి ఉంటుంది. వీరికి వచ్చిన కష్టాల ఆధారంగా, బాధలని ఆధారంగా తీసుకొని వ్యక్తుల యొక్క మనస్తత్వాలు ఎటువంటివి, ఎవరు మన మంచి కోరుకునేవారు, ఎవరు మన చెడు కోరుకునేవారు, ఎవరితో మనం ఏ విధంగా ఉండాలి, ఇటువంటివన్నీ కూడా కొన్ని అనుభవాల ఆధారంగా నేర్చుకున్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు. ముఖ్యంగా సింహరాశి వారిని మనం గమనించినట్లయితే కనుక ఏదైనా కానీ మొహం మీదే చెప్పే మనస్తత్వం కలిగిన వారు. వీరికి కొంచెం ఆవేశం ఎక్కువ, కొంచెం కోపం ఎక్కువ. వీరి యొక్క ఆవేశం ద్వారా వీరి యొక్క లైఫ్లో ఎన్నో రకాలుగా కొన్ని నష్టాలని చూశారు. కొంతమంది వ్యక్తుల అంటే కొంతమంది వ్యక్తులతో కూడా దూరం అనేది ఏర్పడింది అనమాట. అంటే వీరి యొక్క కోపం వారి మీద చూపించడం వల్ల అంతకుముందు గతంలో లేని యొక్క కోపం, ఆవేశాలు కూడా వీరి మీద పెరిగి కొంతమంది నా అనుకున్న వాళ్ళే వీరిని దూరం పెట్టడం అయితే స్టార్ట్ చేశారు అని చెప్పి చెప్పొచ్చు. వీరు ఎప్పుడైతే నా వాళ్ళు, నా బంధువులు, నా ఆత్మీయులు అని అనుకున్న వారు కూడా వీరిని దూరం పెట్టడం స్టార్ట్ చేశారో అప్పటి నుంచి కూడా వీరిలో కొంచెం మానసిక వేదన అనేది, కొంచెం భయం అనేది, కొంచెం ఆందోళన అనేది మొదలయ్యాయి అని చెప్పి చెప్పొచ్చు. ఎంత భయం, ఎంత ఆందోళన, ఎంత బాధ కలిగినప్పటికీ కూడాను ఎక్కడా కూడా వెనకడుగు వేయకుండా తమకంటూ తాము చేసే వృత్తిలో వీరికి ఒక స్పెషాలిటీని ఏర్పరచుకొని గతంలో కంటే ఇంకా ఎక్కువగా నిలదొక్కుకోవాలి, నాకంటూ ఒక ప్రత్యేకమైన స్థాయిని, ప్రత్యేకమైన స్థానాన్ని నేను ఏర్పరచుకోవాలి, అప్పుడే నా జీవితంలో నలుగురు కూడా ఎవరైతే నాకు దూరం అయ్యారో వారందరూ కూడా నా దగ్గరికి వస్తారు. అన్నింటికీ కారణం కూడా ధనం. ఈ ధనం అనేది నేను ఎప్పుడైతే ఎక్కువగా సంపాదిస్తానో అప్పుడు ఆటోమేటిక్గా నేను కోరుకున్నవన్నీ నాతో ఉంటాయి. అంతేకాకుండా నా అనుకున్న వాళ్ళు కూడా నా దగ్గరికి వచ్చి చేరతారు అని వీరు గట్టిగా ఒక స్థాయిలో ఫిక్స్ అయ్యారు అని చెప్పి చెప్పొచ్చు. అయితే ఆ ఫిక్స్ అయిన దాన్ని అనుకూలంగా భావించుకొని వీరు యొక్క చేసుకునే వృత్తిలో ఎంతో కష్టపడటం, ఆ కష్టానికి తగిన ప్రతిఫలంలో కొంచెం ఆలస్యాలు జరగడం వల్ల కొంచెం మానసిక ఒత్తిడికి గురవ్వడం, కొంచెం టెన్షన్ పడడం, ఉన్న కోపం ఇంకొంచెం పెరగడం, ఇటువంటివన్నీ కూడా ఎదురయ్యి వీరి జీవితం అనేది వీరికి అనుకూలంగా కాకుండా కొంచెం చిన్న చిన్న మార్పులతోటి ముందుకు వెళ్తూ ఉంది అని చెప్పి చెప్పొచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడాను కష్టాలు, బాధలు, సమస్యలు, కొంత మానసిక ఒత్తిడి, కొంచెం భయము, కొంచెం నా అనుకున్న వాళ్ళు దూరమయ్యారే అని ఒక బాధ, ఇవన్నీ కూడా మిక్స్డ్ అయితే ఎలా అయితే జీవితం ఉంటుందో అలా వీరి జీవితం ప్రస్తుత కాలంలో ఉంది అని చెప్పి చెప్పొచ్చు. ముఖ్యంగా వీరి ద్వారా సహాయం పొందినవారు, వీరి నుంచి ఎన్నో లాభాలు పొందినవారు, అసలు వీరు లేకపోతే అవతలి వారికి కొన్ని పనులు కూడా పూర్తిగా ఆగిపోయాయి. అలా వీరిని ఉపయోగించుకున్న వారు కూడా ఈ రోజున మళ్ళీ వీరికి అవసరం వచ్చింది, నాకు ఈ సాయం చెయ్యి అని చెప్పి అడగాలని చెప్పి వీరు చూసినా కూడా, నోరు తెరిచి అడిగినా కూడా మళ్ళీ వీరికి సహాయం చేయడానికి వారు వెనకడుగే ఉన్నారే తప్ప నేను చేస్తాను అని చెప్పి ముందుకు వచ్చిన వాళ్ళు ఎవ్వరూ కూడా లేరు. వీరి ద్వారా సహాయం పొంది వీరి ద్వారా అవసరాలను తీర్చుకొని చివరికి వీరిని తొక్కేయాలి అని చెప్పి చూస్తున్న బంధువులే వీరి చుట్టుపక్కల ఎక్కువగా ఉంటారే కానీ వీరిని నాశనం చెయ్యాలి, వీరు ఎలాగైనా కానీ పాడైతే మనం జీవితంలో సంతోషంగా ఉండవచ్చు, వీరి యొక్క ఏడుపును చూసి అవతలి వారు పండుగ చేసుకుంటూ ఉంటున్నారు అని కూడా ఒక రకంగా చెప్పొచ్చు. కాబట్టి సింహరాశి వారు ఇక్కడ మెయిన్లీ మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, మీకు ఇప్పుడు గతంలో కానీ ఇప్పుడు ప్రస్తుత రోజుల్లో కానీ కొన్ని రకాల అనుభవాలను మీరు జీవితంలో చూశారు. ఎవరు ఏంటి, ఎటువంటి మనస్తత్వం కలిగిన వారు, ఎవరిని మనం ఏ విధంగా గతంలో చూస్తే ఇప్పుడు వారి నుంచి మనకు ఏ విధంగా సహాయం అందుతుంది, అవతలి వారు మన మంచి కోరుకునేవారా లేదా మన నాశనాన్ని చూడాలి అని చెప్పి అనుకునేవారా, ఇవన్నీ కూడా మీకు ఇప్పటికే కొన్ని అనుభవాల ఆధారంగా పాఠాలు బాగా తెలిసిపోయాయి. ఇప్పటికైనా కానీ అవతలి వారిని ఎంతవరకు ఉంచాలి, వారికి మీకు మధ్యలో ఒక లైన్ గీసుకొని మీరు ఆ లైన్ దాటి వెళ్ళకండి, వాళ్ళని ఆ లైన్ దాటి రానివ్వకండి. ఏంటి అంటే ఏంటి అంతేకాని మీరు వారి యొక్క అవసరాలకు ఉపయోగపడడం, మళ్ళీ మీకు అవసరమైనప్పుడు వారు మిమ్మల్ని చూసి నవ్వుకోవడం, ఇవన్నీ కూడా ఏమి వద్దు. ఎందుకంటే మనం మంచి చేస్తే మళ్ళీ మనకు మంచి చేస్తే అది ఎక్కడైనా సరిపోతుంది. వారికి మళ్ళీ మనం రెండోసారి సహాయం చేయడానికి ఆలోచించకుండా కళ్ళు మూసుకొని చేయవచ్చు. కానీ ఈ రోజుల్లో జనాలు అలాగైతే లేరు కదండి. ఎందుకంటే ఎప్పుడూ కూడా మనతో ఏదన్నా అవసరం వస్తే మనతో మాట్లాడతారు, మనతో ఏదైనా కానీ పని వస్తేనే మనం గుర్తుకొస్తాం. అంతేకాని మిగతా టైంలో అసలు మనం ఉన్నాము అని కూడా గుర్తుకు లే తెచ్చుకోలేనటువంటి బంధువులు, ఇటువంటి వారి కోసం మీరు ఇప్పటికే ఎన్నో సాక్రిఫైజులు చేశారు, ఎంతో మీరు అవసరాలను వారికి తీర్చారు, చివరికి మీరు ఒంటరిగా మిగిలిపోయారు. ఇదే మీ జీవితంలో జరిగిన చాలా చాలా గొప్ప విజయం అని కూడా చెప్పొచ్చు. దీన్ని విజయం అనాలో అపజయం అనాలో కూడా అది మీరే నిర్ణయించుకోవాలి. ఇక ముఖ్యంగా ఈ యొక్క సింహరాశి వారికి కలుగుతున్న ఇప్పుడు ఒకే ఒక్క అదృష్టం ఏంటి అంటే కనుక, మీరు జీవితంలో ఏదైతే వృత్తిలో ఉన్నారో అది మీరు చిన్న బిజినెస్లు చేసుకునేవారైనా, పెద్ద బిజినెస్లు చేసుకునేవారైనా, లేదా మీరు ఇంకా ఏదైనా కానీ వృత్తుల్లో ఉన్నా కానీ వాటికి సంబంధించి మీరు పెట్టిన పెట్టుబడుల ఆధారంగా మీరు పది రూపాయలు పెడితే పదిహేను రూపాయల లాభాలతోటి మీ జీవితంలో మీరు ముందడుగు వేయబోతున్నారు. ఇప్పటి వరకు ఎవరైతే మిమ్మల్ని చిన్న చూపు చూశారో, మిమ్మల్ని చులకనగా చూశారో వారు మీరు సాధించిన విజయాలను చూసి ఇప్పటి నుంచి నోరెళ్ళ పెడతారు అని కూడా తెలుసుకోవచ్చు. ముఖ్యంగా సింహరాశి వారికి ధనలాభం అనేది కలిసి రాబోతోంది. ధనమూలం ఇదం జగత్ అని చెప్పి అంటారు మన పెద్దలు. ధనం చేతిలో ఉంటే ఏదైనా కూడా చేయొచ్చు, ఏ కోరికైనా తీర్చుకోవచ్చు. కోరికలు తీర్చుకోవడం, అవసరాలు తీర్చుకోవడం పక్కన పెడితే మనకంటూ సమాజంలో ఒక ప్రత్యేకమైన గుర్తింపు, ఒక ప్రత్యేకత అనేది మనకి ఏర్పడుతుంది. అది మీకు ఇప్పుడు ప్రస్తుత రోజుల్లో జరగబోతోంది అని కూడా చెప్పొచ్చు. కాబట్టి సింహరాశి వారికి ఆకస్మిక ధనలాభం అంటే ఆ యొక్క ధనలక్ష్మి మీ ఇంట అడుగు పెట్టబోతోంది. ఎప్పుడైతే ధనలక్ష్మి మన ఇంట అడుగు పెడుతుందో అప్పుడే మనకున్న కష్టాలు, బాధలు, సమస్యలు అన్నీ కూడా పూర్తిగా దూరం అవుతాయి అని చెప్పి అర్థం. అది ఇప్పుడు మీ జీవితంలో జరగబోతోంది అని చెప్పి తెలుసుకోండి. ఇక ముఖ్యంగా ఎస్ అనే వ్యక్తి ద్వారా మీ జీవితంలో ఊహించని ట్విస్ట్ అనేది జరగబోతోంది. ఈ ఎస్ అనే అక్షరం ఉన్న వ్యక్తి ద్వారా మీ జీవితంలో ఎస్ అనే అక్షరం ఉన్న వ్యక్తి ఎవరు? రక్త సంబంధమా, లేదా సన్నిహితులలో ఉన్నవారా, స్నేహితులలో ఉన్నవారా, బంధువులలో ఉన్నవారా అన్న విషయానికి వస్తే వీరైతే మీకు రక్త సంబంధం కాదు. మీరు తోటి అంటే మీతో పాటు ఉద్యోగం చేసే తోటి ఉద్యోగులైనా కానివ్వండి, లేదా మీ యొక్క వ్యాపారాలలో పార్ట్నర్షిప్లో ఉన్నవారైనా కానీ, లేదా మీ యొక్క బిజినెస్లలో వారిదంటూ ఒక చేయి ఉన్నవారైనా కానీ, ఇలా మీరు పనిచేసే దగ్గర మీకు స్నేహితులుగా ఉన్నవారు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఈ ఎస్ అనే అక్షరం ఉన్న అంటే ఆ వ్యక్తి ద్వారా మీ యొక్క అనుభవం ఏదైతే ఉందో అది ఇంకొంచెం ఎక్కువ కాబోతుంది. వారు చెప్పే మాటలు, వారు చెప్పే సలహాలు ఎదుటి వారిని ఎంతవరకు నమ్మాలి, ఎంతవరకు నమ్మకూడదు. ముఖ్యంగా ఒక రకంగా చెప్పాలి అంటే ఒక టీచర్ అనేది మనకు ఏ విధంగా అయితే జీవిత సత్యాలు చెప్తారో, ఒక టీచర్ వృత్తిలో ఉన్నవారు ఒక స్టూడెంట్ అంటే తన శిష్యుడు ఏ విధంగా అయితే బాగుపడాలి అని చెప్పి కోరుకుంటారో ఆ యొక్క టీచర్ అనే వ్యక్తి మనకి దైవంతో సమానం. అలాగే ఇప్పుడు ఈ ఎస్ అనే వ్యక్తి ద్వారా కూడా మీ యొక్క జీవితంలో ఒక గురు శిష్యుల అనుబంధం అనేది మీకు ఏర్పడుతుంది. అంటే తను చెప్పే మాటలు విన్నా కానీ, తను చెప్పినట్లుగా చేసినా కానీ మీకంటూ మంచి అనేది కలిసి రాబోతోంది. జీవితంలో మీరు ఒక స్థాయిలో ఉండబోతున్నారు. వారి సలహాలను పాటించడం వల్ల, ఎన్నో రకాలుగా మంచి మార్పులు మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి అని చెప్పి చెప్పొచ్చు. ముఖ్యంగా ఇక్కడ ఎస్ అనే అక్షరం ఉన్న వ్యక్తులు అందరూ కూడా మంచివారని చెప్పి నేను చెప్పడం లేదండి. ఎందుకంటే కొంతమంది మంచి చెయ్యని వారు కూడా ఉంటారు. కానీ మీకు పరిచయమైన వ్యక్తులలో, మీకు సలహాలు ఇచ్చే వ్యక్తులలో మీకంటూ కొంత అనుభవం ఏర్పడుతుంది వారితో పరిచయం ద్వారా. ఆ పరిచయాన్ని బట్టి, ఆ అనుభవాన్ని బట్టి వారి యొక్క మనస్తత్వం అనేది ఏ విధంగా ఉంటుంది, వారి సలహాలు మనం పాటించవచ్చా పాటించకూడదా, ఇటువంటివన్నీ కూడా మీరు ఒక క్యాలిక్యులేట్ చేసుకొని దాన్ని బట్టి ముందుకు ఫాలో అయితే మీకు జీవితంలో అంతా కూడా ఈ ఎస్ అనే వ్యక్తి ద్వారా మంచి జరిగే అవకాశం అయితే ఉంటుంది. వారి మాటలు వినడం ద్వారా మీ జీవితంలో మీకు తిరుగులేని రాజయోగం అనేది పట్టబోతోంది. కాబట్టి మీకు సన్నిహితులుగా దగ్గరగా ఉన్న వాళ్ళని కొంత మేరకు మీరు నమ్మొచ్చు, వారి సలహాలను మీరు పాటించవచ్చు. ఈ వ్యక్తి ద్వారా మీ జీవితంలో జరిగే మార్పులు చూసి నిజంగా మీరు షాక్ అవుతారనమాట. అంటే అంత మంచి మీకు జరగబోతోంది. మీరు కలలో కూడా ఊహించనటువంటి అద్భుతం అనేది మీకు జరగబోతోంది. ఇదైతే రాసి పెట్టుకోండి. ఇక ముఖ్యంగా ఈ యొక్క సింహరాశి వారికి ఈ యొక్క మూడు రోజులలో జరిగే పరిణామాలు ఏ విధంగా ఉంటాయి అంటే కనుక ఇటు వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, చిన్న పెద్ద బిజినెస్లు చేసుకునే వారికి మీ అందరికీ కూడా కష్టే ఫలి అన్న మాటను గుర్తుంచుకోండి. మీరు ఎంత కష్టపడతారో అంత కష్టానికి తగిన ప్రతిఫలం అనేది మీకు దక్కుతుందన్నమాట. కాబట్టి కష్టపడండి, దానికి తగిన ప్రతిఫలాన్ని చూసి నిజంగా మీరు సంతోషపడతారు. నేను ఇందాక చెప్పినట్లుగా ఆకస్మిక ధనలాభం అంటే మీరు అర్ధ రూపాయి పెట్టిన దగ్గర ఐదు రూపాయలు కలిసి వచ్చే అవకాశం అయితే ఉంది. ఇప్పుడు కలిసి వచ్చే కాలాన్ని సద్వినియోగపరుచుకునే ప్రయత్నం అయితే చేయండి. ఖచ్చితంగా మీరు జీవితంలో అనుకున్నది సాధిస్తారు. ఇక ఎవరు అంటే కుటుంబ సభ్యుల పరంగా చూసుకుంటే కుటుంబ పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య కొన్ని చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చినప్పటికీ కూడాను అన్నింటినీ కూడా సర్దుకొని జీవితంలో ముందడుగు వేస్తారు అని చెప్పి చెప్పొచ్చు. కుటుంబ పరంగా నార్మల్గా ఉంటుంది. కొన్ని గొడవలు జరుగుతాయి, అవేమి పెద్దవేం కాదు. ఇక ఎవరైతే రాజకీయ రంగంలో ఉన్నవారికి, వైద్య రంగంలో ఉన్నవారికి, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్నవారికి, రియల్ ఎస్టేట్ వారికి, వీరందరికీ కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థుల పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక్కడ విద్యార్థులు కూడా కష్టే ఫలి అన్న మాటను గుర్తుంచుకోండి. మీరు ఎంత కష్టపడతారో మీ కష్టానికి తగిన ప్రతిఫలం అనేది ఖచ్చితంగా వచ్చి తీరుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ఓవరాల్గా చూసుకుంటే లవర్స్ ఎవరైతే ఉన్నారో లవర్స్ పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. కొన్ని అంటే కొన్ని డబ్బు పరంగా మీ జీవితంలో కొన్ని గొడవలు అనేవి జరిగే అవకాశం ఉంది లవర్స్కి. కాకపోతే అవన్నీ కూడా అంటే అధిగమించి ఒక్కొక్కటి కూడా దాటుకొని మీరు మంచిగా కలిసి వచ్చే అంటే మంచిగా మీ ప్రేమ మిమ్మల్ని నిలబెడుతుంది, మళ్ళీ మిమ్మల్ని దగ్గర చేస్తుంది అని కూడా చెప్పొచ్చు. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఈ మూడు రోజుల్లో కూడా కొన్ని చిన్న చిన్న ప్రయాణాలు తగిలే అవకాశం ఉంది. అవి కూడా మీ యొక్క కుటుంబ సభ్యులను కలవడానికి, అంటే మీ బంధువులను కలవడానికి, మీ యొక్క స్నేహితులను కలవడానికి వృత్తిపరంగా అయి ఉంటుంది. వాటి వల్ల మీకు సమస్యలు ఏమీ ఉండవు. కాకపోతే ప్రయాణం చేసేటప్పుడు బైక్ మీద వెళ్ళేవారైతే హెల్మెట్ని పెట్టుకోండి. కారుల్లో వెళ్ళేవారైతే మాత్రం ఖచ్చితంగా సీటు బెల్ట్ని ధరించండి. ముఖ్యంగా సింహరాశి వారు చూడటానికి చాలా అందంగా ఉంటారండి. చక్కటి రంగు, మంచి రూపు, ఎదుటి వారిని ఇట్టే ఆకర్షించేటట్లుగా ఉంటారు. వారి యొక్క మాట తీరు కూడా చాలా చక్కగా, చాలా స్పష్టంగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క సింహరాశి వారు చేసే పనుల మీద కూడా వీరి యొక్క బంధుమిత్రుల యొక్క చూపు అనేది ఉంటుంది. అంటే నరదిష్టి అనేది వీరికి కొంచెం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క నరదిష్టిని మీరు పూర్తిగా తొలగించుకోవడం కోసం ప్రతిరోజు కూడా మర్చిపోకుండా రాత్రి పడుకునే ముందు రాళ్ల ఉప్పుతోటి దిష్టి తీసివేసుకోండి. నెలలో ఒక్క ఆదివారం అయినా కానీ ఖచ్చితంగా ఎర్ర నీళ్లు తిప్పివేసుకోండి. అంతేకాకుండా ప్రతి శనివారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్తూ ఉండండి. ఆంజనేయ స్వామి గుడికి ఎవరైతే వెళ్తారో వాళ్ళ ఒంటి మీద ఆవహించి ఉన్న నరఘోష, నరదృష్టి అనేది పూర్తిగా తొలగిపోతుంది. అంతేకాకుండా స్వామివారి దగ్గర నుంచి తెచ్చుకున్న సింధూరాన్ని ప్రతిరోజు కూడా స్నానం చేసిన తర్వాత మీ యొక్క మీ పనుల మీద బయటకు వెళ్ళేటప్పుడు నుదుటిన సింధూరాన్ని కానీ, స్వామివారి యొక్క అంటే పరమేశ్వరుని యొక్క విభూతిని కానీ, అమ్మవారి యొక్క శక్తి కుంకుమని కానీ ధరించి బయటికి వెళ్ళండి. దీని ద్వారా చూసేవారి యొక్క చూపు అనేది మిమ్మల్ని అంటే మీ యొక్క ఆరాన్ని తాకకుండా మీ యొక్క బొట్టు మీదకు వెళ్ళిపోతుంది. దానివల్ల నరదిష్టి చాలా వరకు కూడా తగ్గిపోతుంది. ప్రతి సోమవారం కుదరకపోయినా కానీ ఏదైనా ఒక సోమవారం రోజు పరమేశ్వరునికి అభిషేకం చేసే ప్రయత్నం చేయండి. ఇలా చేయడం వల్ల మీ యొక్క గ్రహ స్థితిగతులలో మార్పులు అనేవి జరిగి మీరు అనుకున్న పనులు అనుకున్నట్లుగా జరుగుతాయి. అర్థమైంది కదండి? మరి సింహరాశి వారికి ఈ మూడు రోజులు కూడా ఏ విధంగా ఉంటుంది అని చెప్పి మీరు తెలుసుకున్నారు కదా. మరి సింహరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ వస్తుంది. హైప్ ఇచ్చి కింద పాయింట్స్ మీద క్లిక్ చేస్తే ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుందన్నమాట. సో దాని ద్వారా మరికొంతమంది సింహరాశి వారు తెలుసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి లైక్ ఇచ్చి హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు.